హలో, చూస్తున్నారా చేపలు అయితే ఎన్ని వచ్చినాయో మా ఇంటికి. మా ఆయన తెచ్చారండి. ఎలాగా ఎందుకని ఇన్ని తెచ్చారు అనుకుంటున్నారా? ఎందుకు చెప్పండి, గెస్ చేయండి. వర్షం పడింది మా విజయవాడలో, వర్షం మెరుపులు బాగా పడుతుంది. దానివలన అయితే కృష్ణా నదిలో, మా కృష్ణా నదిలో వలేస్తే ఇట్లా చేపలు పడినాయి అంట. వల పట్టిన వాళ్ళు అయితే ఫోన్ చేశారు, ఇలా చేపలు కానీ ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో పడితే మా ఆయనకు ఫోన్ చేస్తారు. ఈయనైతే మొత్తం అన్నీ కొనుక్కుని తెచ్చేస్తారు. చూసారు, ఇప్పుడైతే వర్షం పడుతుంది, దానివలన అయితే ఇన్ని చేపలు మా ఇంటికి వచ్చినాయి. ఈ చేప పేరంటే మీరు కనిపెట్టి నాకు కామెంట్లో తెలపండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. చెప్పాగా మనం వర్షం పడుతుంది ముంజికాయలు తెచ్చారని, ఈసారి వర్షం పడుతుంది, ఇదిగోండి ఈ చేపలు పట్టుకొచ్చారు. ఇప్పుడు ఇవన్నీ నేను చేయాలన్నమాట. ఇవన్నీ నేను చేయాలి కదా. మా ఆయన కూడా హెల్ప్ అడిగాను, బయట వర్క్ నుంచి త్వరగా వచ్చేయండి నాకు హెల్ప్ చేదురుగాని అన్నాను. బయట గమ్మున పని చేసుకుని వచ్చేస్తానన్నారు, కొంచెం హెల్ప్ చేస్తారు.